మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబం మెడకు రేషన్ బియ్యం వివాదం చుట్టుకుంది. మచిలీపట్నం మండలం పొట్లపాలెంలో నాని సతీమణి పేరుతో ఉన్న గోడంలో బియ్యం మిస్సింగ్ వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. పేర్ని నాని కుటుంబానికి చెందిన గోడంలో 187 టన్నుల రేషన్ బియ్యం మాయమయ్యాయి. అయితే తమ గోడంలో మాయమైన బియ్యం ధర ఎంతో చెప్తానని కృష్ణా జిల్లా జేసీకి లేఖ రాయడం సంచలనంగా మారింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గత నెల 28, 29, 30 తేదీల్లో పౌర సరఫరాల శాఖ అధికారులు ఎంఎల్ఎస్ పాయింట్లలో తనిఖీలు చేపట్టగా 187 టన్నుల తేడా ఉన్నట్లుగా గుర్తించారు. 1,75,00,000 రూపాయలు చెల్లించాలంటూ నోటీసులు పంపారు. దీంతో మాజీ మంత్రి పేర్ని నాని కోటి రూపాయల డీడీలు తీయించి ఈ నెల 14న జేసీ కార్యాలయంలో అందజేశారు. మరో 70 లక్షల రూపాయలను సోమవారం చెల్లించారు. మొత్తంగా రెండు విడతల్లో కలిపి 1.7 కోట్ల డీడీలను అధికారులకు అందజేశారు. ఈ వ్యవహారంలో గోడౌన్ ఓనర్గా ఉన్న జయసుధపై క్రిమినల్ కేసు నమోదు చేశారు పోలీసులు. దీంతో పేర్ని నాని సతీమణి జయసుధ, తనయుడు కృష్ణమూర్తి అజ్ఞాతంలోకి వెళ్లారు. మచిలీపట్నం జిల్లా కోర్టులో జయసుధ బెయిల్ పిటిషన్ దాఖలు వేశారు. దీని విచారణను ధర్మాసనం తిరిగి 19కి వాయిదా వేసింది. 2 రోజుల తర్వాత పేర్ని నాని అజ్ఞాతం వీడారు. సోమవారం తన ఇంటికి చేరుకోవడంతో వైసీపీ నేతలు ఆయనను పరామర్శించారు. బియ్యం లెక్కల్లో తేడాలు ఎందుకు వచ్చాయో తనకు తెలియదన్నారు పేర్ని నాని. తాము తప్పు చేయలేదు కాబట్టే బియ్యం మాయంపై లేఖ రాశామని పేర్ని నాని చెప్పారు. మరోవైపు పేర్ని నాని జయసుధ పేరుతో రేషన్ నిల్వలు ఉన్న గోడౌన్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బియ్యాన్ని మార్కెటింగ్ గోడౌన్లకు తరలించారు. తర్వాత లెక్కలు చూసి తేడాలుంటే కేసులు పెడతామన్నారు అధికారులు. పేర్ని నాని కేసులో కక్ష సాధింపులేమీ లేవన్నారు మంత్రి నాదెళ్ల మనోహర్. 4000కు పైగా బ్యాగులు మిస్ అయినట్లు గుర్తించామన్నారు. దర్యాప్తు తర్వాత చట్ట ప్రకారం పేర్ని నాని కుటుంబంపై చర్యలుంటాయన్నారు. మరోవైపు తమ నేతలను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తుందంటున్నారు వైసీపీ. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే వేధింపులకు పాల్పడుతుందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.